మొదటి సమూయేలు గ్రంథం 2వ అధ్యాయం 8వ వాక్యంలో ఒక భాగం. దరిద్రులను అధికారులతో కూర్చుండబెట్టుటకును మహిమగల సింహాసనము స్వతంత్రజేయుటకును వారిని మంటిలో నుండి ఎత్తువాడు ఆయనే, లేమి గల వారిని పెంటకుప్ప మీద నుండి లేవనెత్తువాడు ఆయనే. ప్రభు తన మాట మన కొరకు దీవించునుగాక. పూర్తిగా అసహించుకున్న అనుభవం. పురుషోత్తం చౌదరి గారికి రక్షించబడిన తర్వాత వారి కుటుంబీకులు పెంటపోగు మీద ఇస్త్రాకేసి అన్నం పెట్టారంట. ఆంధ్ర క్రైస్తవ కీర్తనలో మంచి ఆత్మ సంబంధమైన పాటలు ఎక్కువగా రాసింది వారే. పురుషోత్తం చౌదరి గారు అంటే ఒరిస్సా ప్రాంతంలో చౌదరులు బ్రాహ్మణులు. ఒక మాట కూడా పి సుశీల గారిని పాటలు పాడేది సినిమాల్లో. ఆమె కూడా ఈ సంతానంలోదేనని నేను వారి చెప్తే విన్నాను, వారి సంబంధికులు. ఆయన అసహ్యమైన వ్యాధితో ఉన్నప్పుడు ప్రభువారు స్వస్థపరిచాడు. వ్యాధితో ఉన్న ఆయన్ని కులంలో వాళ్ళు ఇష్టపడ్డారు. కానీ స్వస్థపరచబడిన తర్వాత యేసు అయినందులో విశ్వాసం ఉంచుడు చేత ఒప్పుకోలే. ఈ మధ్య ఒక బిడ్డ ఆటల్లో గెలిచి ప్రభు నన్ను గెలిపించాడు, ప్రభువే నన్ను బలపరిచాడని కన్నీళ్ళు మున్నీళ్ళుగా చెప్పింది. భారతదేశంలో చాలామంది గర్వించారు, చాలామంది సంతోషపడ్డారు. కానీ కొందరు ఆ భారతదేశం గెలిపించిన మాట మంచిదే కానీ యేసయ్య గెలిపించాడనే మాటకి విపరీతంగా విషప్రచారం చేస్తున్నారని మరి నేను తెలుసుకున్నాను. ఆ చెప్పిన రోజే నేను అన్నప్పుడే నాకు అర్థమైంది విపరీతంగా వ్యతిరేకంగా స్కూల్ చేస్తారని. ఎందుకంటే సృష్టికర్త అయిన దేవుని యందు విశ్వాసం ఉంచడానికి విగ్రహముల యందు, వ్యర్థమైన వాటి యందు, అబద్ధమునందు విశ్వాసం ఉంచేవారు ఎట్టి పరిస్థితుల్లో కూడా యాక్సెప్ట్ చేయరు. ఈ సంగతి రోమపత్రిక మొదటి అధ్యాయంలో ఉంది. వారు మనస్సులో దేవునికి చోటు పోయిరు గనక చేయరాని కార్యములు చేయుటకు వారిని దేవుడే భ్రష్ట మనసుకు అప్పగించాడు. వాళ్ళది భ్రష్ట మనస్సు. ఎవరు సృష్టించారో, ఈ సమస్తం ఎవరిదన్నాయో ఆ దేవుడు యేసుక్రీస్తు అనే సత్యం ఏమాత్రం జీర్ణించుకోలేరు. అంతగా అపవాది పెంటకుప్పల్లో పడేసింది.
అపవిత్రతకు అప్పగించేసేసింది. బయటికి రావాలని రాలేని స్థితి. అయితే హృదయపూర్వకంగా పశ్చాత్తాపడితే అలాంటి వారిని తీసుకొచ్చి, దరిద్రుల్ని తీసుకొచ్చి ధనవంతులతో కూర్చోబెడతాడు. పెంటకుప్పల వారి మీద తీసుకొచ్చి అధిపతులుగా చేస్తాడు. దావీదు గారిని గొర్రెల దొడ్లోంచి తీసుకొచ్చి మహారాజుగా చేశాడు. మన జీవితాల్లో రాజరికం, రాజులైన యాజక సమూహమే కానీ మనము ప్రభు యేసుక్రీస్తు వారిని బట్టి మనం ఏ స్థితిలో ఉన్నా సరే, ఒకవేళ ఈవేళ అధో పాతాళంలో ఉన్నా, పతనమైన స్థితిలో ఉన్నా, పెంట కుప్ప మీద ఉండే అనుభవం మీద ఉన్నా సరే, ఈవేళ నేను ఉన్నతంగా దేవుడు హెచ్చించబోతున్నాడు. అందుకు అవసరం హృదయపూర్వకమైన పశ్చాత్తాపం, హృదయపూర్వకంగా యేసయ్య రక్తం విశ్వాసం. అలాంటి అభిషేకాన్ని పరిశుద్ధాత్మదేవుడు ప్రభు యేసుక్రీస్తు వారి మహిమ కొరకు అనుగ్రహించునుగాక. Thank you and God bless you.